ఇది నేను రివీల్ చేశాక పిల్లలందరూ నన్ను హేట్ చేస్తారు, కానీ పేరెంట్స్ మాత్రం మనస్ఫూర్తిగా ఇదే కావాలని కోరుకుంటారు. ఈరోజు చాలామంది సెషన్స్కి వెళ్ళి అడుగుతూ ఉంటే పిల్లలు ఏం చెప్తున్నారో తెలుసా? మా పేరెంట్స్ ఇవి Expect చేస్తారండి, మా పేరెంట్స్ మార్క్స్ తప్ప ఇంకేం లేదండి అని చెప్పి ఒక రాంగ్ నోషన్లో ఉన్నారు. వాళ్ళందరి కోసం క్లియర్గా చెప్తున్నాను, మీ పేరెంట్స్ మీ దగ్గరికి Expect చేసేది ఈ ఫైవ్ పాయింట్స్ అండి. First one, they expect honesty, not marks. వాళ్ళు మీ దగ్గర నుంచి నిజాయితీ అండి. అంటే ఏదైనా చాప్టర్ అర్థం కాకుంటే ఇంటికి వచ్చిన తర్వాత, నాన్న నాకు ఈ చాప్టర్ అర్థం కావట్లేదు, నాన్న నేను ఒక పొరపాటు చేశాను, అమ్మ ఇది మిస్టేక్ అయిపోయింది అని నిజాయితీ Expect చేస్తారు తప్ప మార్క్స్ కాదండి. సెకండ్ది మోస్ట్ ఇంపార్టెంట్, అదేంటి తెలుసా? మీ ఎఫర్ట్ని Expect చేస్తారు తప్ప రిజల్ట్ని కాదు. ఎఫర్ట్ అంటే ఏంటంటే, చాలామంది వీడు అసలు ఏమీ కష్టపడ్డు సార్, అసలు వీడు ఎఫర్టే పెట్టకపోతే రిజల్ట్ ఎలా వస్తుంది అనే విధంగా మీరు ఖచ్చితంగా మీరు ప్రయత్నిస్తున్నట్టు, మీరు కష్టపడుతున్నట్టు వాళ్ళకి కనపడితే they feel extremely happy అండి. Third one, responsibility, not rewards. Responsibility ఏంటంటే తన స్కూల్ బ్యాగ్ తను సర్దుకుంటున్నాడా లేదా, లేదా తను చేయాల్సిన పనులన్నీ నీట్గా చేసుకుంటున్నాడా, ఎప్పటికప్పుడు ఆర్గనైజ్డ్గా ఉంటున్నాడా లేదా అనేది Expect చేస్తారండి. ఇది responsibility. Fourth one, respect. Respect ఏంటంటే అందరితో ఎలా ఉన్నాడు, అమ్మ అమ్మని ఎలా గౌరవిస్తున్నాడు, నాన్నని ఎలా గౌరవిస్తున్నాడు అనే ఒక రెస్పెక్ట్ ఎలిమెంట్ మాత్రమే చూస్తారు. అన్నిటికంటే ముఖ్యం ఫిఫ్త్ది, they expect behaviour, not brilliance. Behaviour ఏంటంటే స్కూల్లో టీచర్స్తో ఎలా ఉంటున్నాడు, బయట ఫ్రెండ్స్తో ఎంత కైండ్గా ఉంటున్నాడు, సొసైటీతో ఎలా ఉంటున్నాడు, రెస్పాన్సిబిలిటీ ఎలా తీసుకుంటున్నాడు, ఇవన్నీ కలిపి అతని బిహేవియర్ are క్యారెక్టర్ని Expect చేస్తాడు. ఇదేనండి బేసిక్గా Expect చేసేది. కావాలంటే చూసే పేరెంట్స్ అందరూ మీరు ఈ ఐదు పాయింట్స్లో మీరు మీ పిల్లల దగ్గర నుంచి ఏం Expect చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్ రాయండి. దయచేసి ఈ వీడియోని పిల్లలకి చూపిస్తూ వాళ్ళతో డిస్కస్ చేసి నేను Expect చేసేది ఏంటో కూడా పిల్లలకు ఒక్కసారి కూర్చొని చెప్పండి. సో that me bonding చాలా బాగుంటుందండి. ఇది వీలైనంత మందికి పేరెంట్స్కి షేర్ చేసి రాంగ్గా మా పేరెంట్స్ కేవలం మార్కులే Expect చేస్తున్నారనే రాంగ్ నోషన్ నుంచి ఈ ఒక్కసారి బేసిక్ చెప్పండి. ఖచ్చితంగా పిల్లల్లో మార్పు వస్తే పేరెంట్స్ అందరూ చాలా హ్యాపీగా ఉంటారండి. Thank you.